ప్రధాని నరేంద్ర మోదీ గారు మళ్ళీ మన్ కీ బాత్ ప్రారంభించారు. ఈసారి ఆయన చాలా అంశాల మీద, యోగా గురించి, చేతి వృత్తుల గురించి, పర్యావరణ పరిరక్షణ గురించి, చెట్లు నాటడం గురించి, అలాగే లోకల్ టు గ్లోబల్ అనే టాపిక్ వచ్చినప్పుడు అరకు కాఫీ గురించి కూడా మాట్లాడారు. అరకు కాఫీ చాలా మధురంగా ఉంటుంది అని, దానికి ఒక ప్రత్యేకత ఉంది అని, ప్రపంచంలో ఉన్నటువంటి కాఫీ ప్రియులు ఎవరైతే ఉంటారో ఆ కాఫీ ప్రియులు ప్రపంచంలో ఎక్కడున్నా వచ్చి అరకు కాఫీని టేస్ట్ చేయాలి అని, మేము దాన్ని ప్రమోట్ చేసే ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేశామని, G20 సమ్మిట్లో, మన ఇండియాలో జరిగిన G20 సమ్మిట్లో కూడా అరకు కాఫీ చాలా ప్రత్యేకంగా నిలిచింది అని, ప్రపంచ ప్రతినిధులకు మేము అరకు కాఫీని సర్వ్ చేశామని చెబుతూ 2016లో ఆ రోజుల్లో అప్పుడు నేను అప్పటి ముఖ్యమంత్రి అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా అనుకోండి, చంద్రబాబు నాయుడు గారు అక్కడ అరకు కాఫీని సేవించాము అని చెప్పి అదే విషయాన్ని ట్విట్టర్లో కూడా 2 ఫోటోలలో మోడీ గారు పోస్ట్ చేశారు. నేను, చంద్రబాబు నాయుడు గారు, మరికొందరు ప్రతినిధులు అరకులో కాఫీ సేవించుకుంటూ ఈ కాఫీని విశ్వవ్యాప్తం చేయడం గురించి మాట్లాడారు. సో అరకు కాఫీ ఇప్పుడు విశ్వవ్యాప్తమైంది. అండ్ గిరిజన సాధికారత కూడా ఈ అరకు కాఫీతోటి ముడిపడి ఉంది అని చెబుతూ దాదాపు మన్ కీ బాత్లు ఎక్కువ మాట్లాడాడు. ప్లస్ ఇందులో చంద్రబాబు నాయుడు గారితో అరకు కాఫీ తాగిన ఆ ఫోటోలు మాత్రం షేర్ చేసి ఆ జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకున్నారు. అరకులో కాఫీ గింజల తయారీ, అంటే కాఫీ గింజలు ఆ తయారీ, ప్రొడక్టివిటీ, ఇటువంటి అంశాలతో ముడిపడి దాదాపు 1.5 లక్షల మంది గిరిజనుల జీవితాలు ఆధారపడి ఉన్నాయి అని, గిరిజనుల సాధికారతకు ఈ కాఫీతో ముడిపడి ఉంది అని. సో మొత్తం మీద అరకు కాఫీ తన ప్రత్యేకతను ప్రపంచంలో ఎక్కడున్నా కూడా చాటుకుంటుంది. సో అరకు కాఫీని సేవించండి అని చెప్పి ప్రపంచంలో ఉన్న కాఫీ ప్రియులను కూడా నరేంద్ర మోదీ గారు అయితే అరకు వచ్చి కాఫీ తాగాల్సిందిగా అయితే ఆహ్వానించారు. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారితో ఉన్నటువంటి ఫోటోలను కూడా తానైతే షేర్ చేసుకున్నారు ట్విట్టర్లో.